తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పరస రత్నం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని, అసెంబ్లీకి వచ్చే ధైర్యం లేక అసెంబ్లీని విడిచి పులివెందులలోనే ఉంటున్నారని, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా గెస్ట్ ప్రొఫెసర్గా మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అప్పుడప్పుడు సూళ్లూరుపేట నియోజకవర్గానికి వచ్చి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై విమర్శలు చేయడం తగదని ఆయన తెలియజేశారు.
మరి మాజీ శాసనసభ్యులు శ్రీ కిలివేటి సంజీవయ్య గారు ఇటీవల సూళ్లూరుపేటలో అదేవిధంగా నాయుడుపేటలో ప్రెస్ మీట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ హామీలు మర్చిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినాడు, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ తిరిగి నెల్లూరుకి వెళ్ళిపోయాడు. ఆయన విజిటింగ్ ప్రొఫెసర్ లాగా ఏదో నేను కూడా ఉన్నాను, ఎక్కడ పోలేదు, ఓడిపోయినా నేను ప్రజల్లో ఉన్నాను అని అనిపించుకునేదానికి అప్పుడప్పుడు వచ్చి ఒక స్టేట్మెంట్. పదకొండు మంది ఎమ్మెల్యేలను గెలిపించారు. నెలకు రెండు లక్షల రూపాయలు పైచిలుకు జీతాలు తీసుకుంటున్నారు ఒక్కొక్క శాసన. మరి ఎందుకు శాసనసభ పోకుండా ఇళ్ల దగ్గర కూర్చొని ఉచితంగా ఎందుకు జీతాలు తీసుకోవాలి? మీ నాయకుడికి మాత్రం తెలియదా? ఆయన పోకపోయినా ప్రతిపక్షాల్లో హోదా లేనిదే నేను రానంటాడు. ప్రతిపక్ష హోదా రాష్ట్ర ప్రజలు ఇవ్వాలి. మరి మిగతా పది మంది ఎమ్మెల్యేలను పంపించి ప్రజా సమస్యల గురించి చర్చించమని చెప్పాలి, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయమని చెప్పని చెప్పి పంపించుండాలి. కానీ ఎవరిని కూడా శాసనసభకు పంపకుండా ఎంత ఫ్యాసిస్టు ఏ విధంగా అయితే పరిపాలనలో ఫ్యాసిస్ట్ విధానాన్ని అవలంబించాడో ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో కూడా అదే విధమైన హోదాను అదే విధమైన పద్ధతిని అవలంబిస్తున్నారు. ప్రజాస్వామ్యానికి ఇది మంచి మంచిది కాదు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్య పాలు చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో ఉనికిని చాటుకునే దానికి అప్పుడప్పుడు నెల్లూరు నుంచి ఒక విజిటింగ్ ప్రొఫెసర్ లాగా వచ్చేసి ఇక్కడ స్టేట్మెంట్ పోవడం మంచిది కాదు. మరి ఏదో అభియోగాలు చేసేసి వెళ్ళడం మంచిది కాదు. ఏదేమైనా చంద్రబాబు గారి నాయకత్వంలో మేము ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ నిర్ణయాలకు కట్టుబడి మరి ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తూచా తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి మరి ఒకసారి కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మన శాసనసభ్యులలో డాక్టర్ నెలవల విజయశ్రీ గారి కోరికతో నాబార్డు నిధులు మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు వివిధ రోడ్లకు మంజూరైనవి.